నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ 16 ఎకరాలు రెడ్ సాయిల్ ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి కొంత దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్కి వెళ్ళే దారి 30 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. గ్రామం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్ అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పక్కనే కరెంట్ పోల్స్ కూడా ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ సోర్స్ కూడా ఉంది. ఈ ల్యాండ్ మండల హెడ్ క్వార్టర్స్ నుంచి 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టూ తోటలున్నాయి. ఈ ల్యాండ్ గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవేకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర 5 లక్షలుగా చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఇదే. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. ఈ ల్యాండ్ కనిగిరి నుంచి 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచినా లేదా కొనదలిచినా మా కాంటాక్ట్ నెంబర్ని అయితే సంప్రదించండి. Thank you, thank you for watching.